నాలుగు వందల నలభై ఒక్క మంది ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు జారీ చేయడాన్ని డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. సత్యసాయి జిల్లాలో నాలుగు వందల నలభై ఒక్క మంది ఉపాధ్యాయులకు సాంకేతిక లోపాల మధ్య ఏడు జనవరి రెండు వేల ఇరవై ఆరున ఫేషియల్ అటెండెన్స్ సాయంత్రం పూట వేయలేదని నోటీసులు సంజాయిషీ కోరడం అత్యంత బాధాకరం. యాప్లు, అటెండెన్స్ సిస్టమ్ సరిగ్గా పనిచేయడం లేదు. ముందు వాటిని సవరించాలి. ఉపాధ్యాయుల్ని కాదు, పనిచేస్తున్న ఉపాధ్యాయులను గ- భయభ్రాంతులకు గురి చేయకండి. ఉపాధ్యాయుల్ని, ప్రధాన ఉపాధ్యాయులను భయపెట్టే చర్యలు తక్షణమే నిలిపివేయాలి. షోకాజ్ నోటీసులు సంజాయిషీ వెంటనే ఉపసంహరించుకోవాలి అని మారుతి ప్రసాద్ మరియు కట్టుబడి గౌస్ లాజం డిమాండ్ చేస్తున్నారు.
ఏ ఏ అయిపోయింది కదా.
నీ పనికి నువ్వు మానవు, ఇంకోటి పని గురించి మాట్లాడతావు.
మేము అసలు అక్కడికి తప్పలేదు, మేము అక్కడ సోమవారం
భోజనమే.
దారా పాపుకుంటారా?
దా, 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 దా.
Happy birthday to you, happy birthday Venkatapati.
ఎప్పుడు ఐదేళ్ళకి ఎత్తవేంటి? పట్టుకో.
నచ్చిందరా నీకు?
ఫోటోలు ఫోటోలు.
ఓకే.
వదిలాలి.
ఆడు బాగుండాలని
అలా పెట్టి చూపించండి.
అంతే, చూపించు. ఓకే.
ఓకే.
ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా గౌరవ జ్యోతుల నెహ్రూ గారు, గౌరవ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు ఆశీస్సులు అందించారు. అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గంలోని గోకవరం మండలం నుంచి పదిహేను కారుల్లో నన్ను అభిమానిస్తూ నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ర్యాలీగా జగ్గంపేట రావడం మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, ప్రతి సంవత్సరం మా ప్రియతమ నాయకులు మధ్య మీ పుట్ నా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాను. మరియు నాకు ఆశీస్సు అందించిన మా ప్రియతమ నాయకులు ఇద్దరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ అంటుకున్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా నాయకులపై ఉండి మరింత అభివృద్ధి జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా నాకు శుభాకాంక్షలు, జన్మదిన శుభం తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
Happy birthday to you, happy birthday Venkatapathi.
Line నుంచంటే మయంగా పెట్టి గ్రూప్ కూడా చేద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అచ్చిందర్ గారు, అచ్చిందర్ గారు.
రాము.
పని పని కొడుతుంది.
మాకు ఫీలింగ్ ఉంటుందండి. మాకు మాకు మా ఊరు పొరుగులో ఫీలింగ్ ఉండవాడు బాబు. వీళ్ళకి అవసరాలు కావాలండి. అవసరం.
ఎంత చిన్న కేజీ తెచ్చేది ఏంట్రా? వెంకటపతికి
ఉన్నదండి ఇంకో రెండు.
అంటే పెద్దదైతే నలిపోతుందండి, పెద్దది. చాలు.